మా అమ్మ చెప్పింది, ఎందుకమ్మా డ్రెస్ వేసుకో కంఫర్ట్గా ఉంటుంది ఎండాకాలం కదా.
వినొచ్చుగా ఈ పెద్ద మనిషి.
డాడీ నేను ఏనుగు ఎక్కుతాను డాడీ, నోట్లోంచి జారుతాను కాదు ఏదో అన్నాడు.
ఏనుగు మీద ఏనుగు ఎక్కినట్టు ఉంటుంది, ఏనుగు బాధపడుతుంది. గణేష్ మహారాజా నా కూతురులాగా ఉన్నావమ్మా అంటే
సార్ నీ కూతురు ఎలా ఉంది?
నా కూతురు అచ్చం నాలా ఉంది.
మళ్ళీ పంచి.
అసలు మీరు చెప్తే నమ్మరు, నన్ను నేను ఇలా చూసుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందన్నమాట. ఇప్పటికే డుంపులాగా ఉన్నావు, ఇంకా ఇన్ని తింటే ఇంకా డుంపు అయిపోతావు అని చెప్పి కదా.
దున్నపోతులో.
నా చేతులతో కోనేరులోంచి నీళ్ళు తీసుకొచ్చి అభిషేకం చేశాను. అమ్మా ఉదయం స్టార్ట్ చేశారు భయ్యా ఐదు గంటలకి, ఇంకా ఆపలేదు వీళ్ళిద్దరు. సో ఈ రోజంతా నాకు ఇలాగే ఉంటది అనమాట. సో హాయ్ ఆల్, ఈ వీడియో ముందే చెప్తున్నాను, అమ్మ నాన్నలతో చాలా ఫన్ ఉంటుంది. అండ్ that చాలా మటుకు షూట్ చేయొద్దు అన్న ప్లేసెస్ కూడా నేను షూట్ చేసి మీకోసం చూపిస్తున్నాను. సో దానికి మీరు చేయాల్సింది, దీనికి కొంచెం వాచ్ రేట్ ఎక్కువ ఇచ్చి లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అయ్యో ఏం చేస్తున్నారు?
రా అమ్మా రా అప్సరస.
ఏంటి ప్రవళి చీకట్లో తిరుగుతుంది అనుకుంటున్నారా?
Just a minute. టింగ్ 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 టింగ్. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? జస్ట్ ఫైవ్ థర్టీ అయింది. సో ఇక్కడ మనం
రియాక్షన్ క్యాప్చర్ చేస్తాం అన్నమాట. ఫస్ట్ నేను ఎలా ఉన్నాను చెప్పు.
నా కూతురులాగా ఉన్నావు.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా?
చెప్పు డాడీ.
నా కూతురులాగా ఉన్నావమ్మా అంటే
సార్ నీ కూతురు ఎలా ఉంది?
నా కూతురు అచ్చం నాలా ఉంది.
మళ్ళీ పంచి.
ఛీ వేస్ట్. ఇక్కడ అడుగుతా, అమ్మ ఎలా ఉన్నాను? అది అలా చెప్పాలి, లక్ష్మీదేవిలా ఉన్నానంట.
మరి నా కూతురు లక్ష్మీదేవిలా కదా ఉంటుంది.
This is me.
బొట్టు పెట్టుకోవాలన్నమాట. బొట్టు పెట్టుకోవాలి, బొట్టు.
ఇంకా రెడీ అవ్వలేదు కదా, పెట్టుకుంటాను. సో ట్రెడిషనల్గా రెడీ అయ్యాను అనమాట, అందుకోసమని. తమ్నెల్ చూస్తే ఆల్రెడీ మీ అందరికి అర్థమైపోయినట్టుంది. So we're going to Dwarapudi.
పోలే ఫాస్ట్ ఫాస్ట్ రెడీ. ఏదైనా బాగుంది.
ఓకే ఇదే, ఓకే రెడీ అయిపో. అసలు మీరు చెప్తే నమ్మరు, నన్ను నేను ఇలా చూసుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందన్నమాట. లిటరలీ కొంచెం మనసులో అయితే చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అమ్మ నాన్నతోనే వెళ్తున్నాను అని మీకు డౌట్ రావచ్చు. సో బాబుకి ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ అండ్ రాముకు డ్యూటీ అండ్ బుజ్జికి కూడా సేమ్.
యాక్చువల్గా నైట్ వచ్చి పడుకున్నారనమాట, నేను ఉన్నామని చెప్పి. ఇందుకోసం అని చెప్పి నా వీక్ ఆఫ్. సో సింగిల్గా వెళ్దాం అనుకున్నాను, బట్ అమ్మ వస్తానన్నారు. సో అన్ఎక్స్పెక్టెడ్గా డాడీ కూడా వస్తానన్నారు. సో అలా అందరం కలిసి వెళ్తున్నాం అంతే.
ఇక మొదలెడదామా?
పాప మా అమ్మ లెగిచ్చి ఉప్మా వండి
టీ పెట్టి బొంబాయి చట్నీ చేసి ఈ లోపు నేను ఎంత అందంగా రెడీ అయ్యి.
ఏం చేసావు నువ్వు?
రాజులు ఏం చేయరు, రాజులు సేనాపతులు చెప్తుంటారు.
అమ్మా ఉదయం స్టార్ట్ చేశారు భయ్యా ఐదు గంటలకి, ఇంకా ఆపలేదు వీళ్ళిద్దరు. సో ఈ రోజంతా నాకు ఇలాగే ఉంటది అనమాట.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
డాడీ చూడు ఇంకా ఎంత టైం ఉందో. అది నేనంటే నేనంటే టైమింగ్, టైమింగ్ అంటే నేను. చెప్పు.
నువ్వు కొలి చూపించు కాలిగేడు వాడినట్టు.
ఇది అమ్మ అంటే కదమ్మా. జస్ట్ నో జీడిపప్పు ఉప్మా కంప్లీటెడ్, నో విత్ వేడి వేడి టీ. సో ఇప్పుడు మా అలేఖ్య కొన్నదనమాట. అది మా అమ్మ అంటే ఆ ఎఫెక్షన్ ఉంటుంది, ఆ ప్రేమ, అభిమానం, ఆప్యాయత. నా డబ్బులు తీసుకొని నాకే కొనడం కాదు.
ఇవన్నీ చెల్లుడు.
ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే ఇప్పటికే డుంబులాగా ఉన్నావు, ఇంకా ఇన్ని తింటే ఇంకా డుంబు అయిపోతావు అని చెప్పి కదా.
దున్నపోతులో.
తినాలి డాడీ, వయసు పళ్ళు ఉన్నప్పుడే అన్ని తినాలి.
ఏనుగు పిల్లలు పెంచుకుంటే పర్లేదు, నిన్ను పెంచుకున్నాను
Finally we are at Dwarapudi Adiyogi statue. నేను చూడడానికి దొంగ కోళ్ళు పట్టేవాడిలాగే ఉంటావు అనుకో, అది వేరే విషయం. సో ఆదియోగి స్టాచ్యూ ఇక్కడ ట్రైన్లోంచే కనిపించింది అనమాట. ఈగర్లీ I'm waiting. Bengaluru ఎలాగో వెళ్ళకపో వెళ్ళలేకపోయాను, సో అందుకోసం అని చెప్పి. ఎండ మామూలుగా లేదురా బాబు, వీపు షాప్ అయిపోద్ది.
నేను స్వామి
అసలు ఎంత బాగా అయిందంటే దర్శనం. పావు గంట సేపు నించున్నాం కదా చూసుకుంటూ.
మనం చూడడం కాదు, అయ్యప్ప స్వామి మనం చూశారు.
ఎవరైనా ద్వారపూడి రావాలంటే ఇప్పుడు రండి, మంచి టైం, మంచిగా ఖాళీగా చాలా బాగుందన్నమాట దర్శనం అయితే. మా అమ్మ చెప్పింది, ఎందుకమ్మా డ్రెస్ వేసుకో కంఫర్ట్గా ఉంటుంది ఎండాకాలం
వినొచ్చుగా ఈ పెద్ద మనిషి.
అన్న. నేనే నగలే వేసుకుందామని, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందని చెప్పా కదా. యాక్చువల్గా డాడీకి ఒక వీడియో పంపించి వెళ్దాము అని చెప్పాను అనమాట. సో ఇంకొక పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా we will finish now. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
శివాయ నమ శివాయ నమ శివాయ.
నమశివాయ నమశివాయ.
డాడీ నీకు ఏ బ్యాగ్ కావాలి? అమ్మ హ్యాండ్ బ్యాగ్ కావాలి.
అమ్మ బ్యాగులు మొత్తం కావాలి.
మా అమ్మని మోస్తుందని కాదు, అందులో డబ్బుల బ్యాగ్ ఉందా అని.
ఈ వయసులో దాన్ని కష్టపెట్టకూడదని.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఈ ఒక్క మాటతో ఆకలి ఎక్కువ వేసేస్తుంది. సో ఇప్పుడే అన్నదానానికి వచ్చామన్నమాట. దొరకదేమో అనుకున్నాం మనం. మా అమ్మ డాడీ ఏంటంటే ఎక్కువ అన్నం తిను, బయట ఆకలేస్తే మళ్ళీ తినలేమాట. డాడీ చెప్పు, నేను నా సొంత డబ్బులతో ఖర్చు పెట్టి నేను ఇక్కడికి ట్రిప్కి తీసుకొచ్చాను కదా, నీ స్పందన ఏంటి?
నేను నా డబ్బులతో ఖర్చు పెట్టి వీళ్ళందరినీ తీసుకొచ్చాను. దీని మీద నా స్పందన,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
వీళ్ళు ఆస్వాదించాలి, పిల్లలు కాబట్టి వాళ్ళ ఆనందం మనం కోరుకోవాలి.
గుద్దితే గుళ్ళో ఉండి అబద్ధాలు చెప్తే వచ్చే జన్మలో కూడా తండ్రి పుడతావు నాకు. చెప్పు, అబద్ధం చెప్తావా నాకు తండ్రిగా పుడతావా? నిజ సారీ నిజం చెప్తావా నాకు తండ్రిగా పుడతావా?
రెండు ఒకటే. నిజమే చెప్తాను, నేను మా అమ్మ కొడుకుగా పుడతాను. అలాగే నేను డబ్బులు చెప్పు.
సో ఇలాగ పడుకొని ఉన్నా అనమాట. లైక్ అంటే అన్ని దర్శనాలు అయిపోయాయి, జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో వెంకటరామూర్తి దర్శనం అవ్వలేదు. అందుకోసం అని చెప్పి ఓ పక్కన నిద్ర వచ్చేస్తుంది అందరికి, ఎటు వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాం. నెక్స్ట్
రేంజ్లో పడుకుంటాకు వచ్చారో లేకపోతే దర్శనానికి వచ్చారో తెలియదు. కూతుర్లు దుఃఖపోతలో పడుకున్నారు.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
నా కాదు డాడీ, నేను నీ ఒళ్ళో పడుకోవాలా నువ్వు నా ఒళ్ళో పడుకోవాలా?
నువ్వు నా ఊళ్ళో పడుకోవాలి పది సంవత్సరాల లోపు.
ఇప్పుడు
ఇప్పుడు నేను నీ ఊళ్ళో పడుకోవాలి.
పడుకోవటం కూడా నాకేం కొనలేదు డాడీ నువ్వు ఇప్పుడుకొచ్చి.
ఆ బ్యాగ్ ఎట్టిపోయింది ఇది మళ్ళీ.
నిన్ను నన్ను నమ్మి అమ్మ బ్యాగ్ ఇవ్వదు. డాడీ నేను ఏనుగు ఎక్కుతాను డాడీ, నోట్లోంచి జారుతాను కాదు ఏదో అన్నాడు.
ఏనుగు మీద ఏనుగు ఎక్కినట్టు ఉంటుంది, ఏనుగు బాధపడుతుంది. గణేష్ మహారాజా
ఫైనలీ దర్శనం అయితే కంప్లీటెడ్. డాడీ ఎలా కనిపించింది డాడీ?
సూపర్, highlight, excellent, extraordinary.
నాకైతే సూపర్, ఎందుకంటే ఈరోజు Ekadashi. Yes that శివుడి దర్శనం అయితే మామూలుగా లేదు. సో ఫైనల్ ఇప్పుడు ఇక్కడ నుంచి సామర్లకోట వెళ్ళి సామర్లకోట నుంచి వైజాగ్ వెళ్తాం అనమాట. అనుకోకుండా మనకి సామర్లకోటలో శివలింగానికి అభిషేకం చేసే అవకాశం దొరికిందనమాట. Really I felt so happy today. Thank you, thank you, thank you so much. నా చేతులతో కోనేరులోంచి నీళ్ళు తీసుకొచ్చి అభిషేకం చేశాను. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే టూ ఫ్లోర్స్ ఉన్నారు, సేమ్ శివలింగం టూ ఫ్లోర్స్ ఉంది. రియల్లీ రోజు ఏకాదశి. అమ్మో ఫైనల్ అవుట్పుట్ నేను ఇలా ఉన్నాను. సో ఈరోజు అంటే నా ఫోన్లో ఛార్జ్ లేదు, అందుకే లైట్ ఉండదు. ఏకాదశి అవ్వడం సో చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో సామర్లకోటలో ఎవరికైనా ఈ టెంపుల్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. యాక్చువల్గా మా అన్నయ్య కాల్ చేశాడు, రాఘవేంద్ర అన్నయ్య, బట్ అన్నయ్యని కలవడం కుదరలేదు, వాడి వల్ల అయ్యిందేమో దర్శనం. ఫైనల్లీ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను అనమాట, ఎందుకంటే చాలా అంటే చాలా కంటే చాలా ఎక్కువ సంతోషంగా ఉన్నాను. Thank you Shivayya. Okay, మా అమ్మకు కూడా thank you so much, thank you so much Shivayya for being with me, with us. ఒకటే, అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి, అంతే. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. Love you all, bye. స్టేషన్కి అర్జెంట్గా వెళ్ళాలన్నమాట, ఎందుకంటే మా ఫోన్లో ఛార్జ్ లేదు.
అయిపోయి.